హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి డోక్లా. ఒక కప్పు మనకు గోధుమ రవ్వ ఉంటే చాలండి, ఇంట్లో వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఇలా చేసి పెట్టచ్చు. చాలా బాగుంటుందండి. బ్రేక్ఫాస్టే కాకుండా పిల్లలకు లంచ్ బాక్సులలో అయినా పెట్టచ్చు, మీ మీ వారికి ఆఫీస్కు సుతం టిఫిన్ బాక్స్లో పెట్టచ్చండి. వదిలిపెట్టకుండా తింటారు, అంత బాగుంటుంది. ఎలా చేసిందన్నది వీడియోలకు వెళ్దాము. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. పాంజీగా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి చేసుకుంటే ఊకే చేయమంటారు మీ వారైతే ఇంట్లో, అవంతా బాగుంటుంది. చూడండి పాంజీగా ఎట్లున్నదో. ఇలా చేసి బ్రేక్ఫాస్ట్ పెట్టింది ఉంటే వదిలిపెట్టకుండా తింటారు, అంత బాగుంటుంది. మనకు ఇప్పుడు ఎలా చేసిందన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. ఇది గోధుమ రవ్వ, మనం ఉప్మా సుత చేసుకుంటాం దీంతో. దాన్ని మిక్సీ గిన్నెలో వేసుకొని ఒకసారి మెత్తగా పట్టుకోవాలి. మీరు దీని ప్లేస్లో సన్నపు రవ్వ, బొంబాయి రవ్వ, సూజి రవ్వ అంటారు కదా, అదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు వాటర్స్ తీసుకోవాలి. అట్లనే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్స్ తీసుకోండి. అట్లనే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు తీసుకోండి. పెరుగు పుల్లడిదైనా తీయడిదైనా ఏ పెరుగైనా పర్లేదు. వేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఒకసారి దాన్ని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అట్లా కలపండి. కలిపి ఇప్పుడు దాన్ని మెత్తగా పట్టుకోండి. చూడండి, అట్లా పట్టుకున్నాక మనకు అట్లుండాలి. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. నేను ఒక కప్పు వాటర్ వేసిన కదా, అది కరెక్ట్ కొలత అండి. ఇక మనకు వాటర్ ఏం పట్టయి, ఎక్కువ కానీ తక్కువ కానీ అస్సలు వేసుకోకండి. ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను సాల్ట్, ఒక స్పూను చక్కెర వేసుకొని మనం అంతా కలుపుకోవాలి పిండి అంతా. చూడండి, బ్యాటరీని అట్లా కలుపుకోవాలి. కొంచెం ప్లబ్బీగా తయారవుతుంది ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకుంటే. చూడండి, ఇప్పుడు ఒక హాఫ్ స్పూను ఈనో కానీ వంట సోడా కానీ బేకింగ్ సోడా కానీ ఏదన్నా ఒకటి వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు బాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ ఈనో వేసుకున్నాండి. మనకు చూడండి చాలా పొంగుతూ వస్తుంది కలుపుతుంది. కలపంగానే మనకు అచ్చుడు సుధా డోక్లా మంచి పాంజీగా వస్తుందండి.
చూడండి, అట్లా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాలు బాగా. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి, అంటే పక్కకంటే దాన్ని మళ్ళీ మనం ఏం నానబెట్టుడు పర్మెంటేషన్ అవ్వడు అవసరం లేదు. ఇప్పుడు గిన్నెకు కొంచెం ఆయిల్ వేసుకొని దాన్ని అంతా గిన్నెకు అంతా అట్లా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆ పిండిని కలుపుకున్న మిశ్రాన్ని ఇందులో వేసుకోవాలి. కేక్ గిన్నెలు ఉంటాయి కదా, అందులో వేసి చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకొని మనం నెయ్యి రాసిన ప్లేట్లో వేసుకోవాలి. చూడండి, మనకు చూస్తేనే తెలుస్తుంది కదా బ్యాటర్ అన్నది ఎట్లుందో, బబుల్స్ లాగా ఫామ్ అయింది కదంతా. ఇప్పుడు గిన్నెని రెండుసార్లు అట్లా ట్యాప్ చేయండి. చేసి మనం ఫస్టే ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక గ్లాస్ నన్ని వాటర్ వేసి స్టాండ్ వేసి వేడి చేసి ఉంచుకోవాలి. గిన్నెలో గిన్నెను అందులో పెట్టేసి ఒక నిమిషం మనం ఉంచుకున్నాక ఇప్పుడు పైనుంచి కొంచెం కారం కానీ, కారమును కొంచెం పెప్పర్ పొడి, చాట్ మసాలా అట్లాంటివి వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను కొంచెం చాట్ మసాలా, కొంచెం పెప్పర్ పొడి, కొంచెం కారం వేసుకొని అట్లనే చిన్నగా అంటే చాలా చిన్నగా తరుక్కోవాలి కొత్తిమీర. దాని సుతం కొంచెం వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వేసుకున్నాక మళ్ళీ క్యాప్ పెట్టేసి ఒక్క పది నిమిషాలు మనం దాన్ని ఉడికించుకుంటే చాలు, ఎక్కువ టైం ఏం పట్టదు. పది నిమిషాల తర్వాత మనం మూత తీసేసి ఏదన్నా నైస్ తోటి కానీ స్పూన్ తోటి కానీ స్పూన్ తోటి కానీ మనం గుచ్చి చూస్తే మనకు అంటుకోకుండా వస్తే ఉడికినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకొని దాన్ని పూర్తిగా చల్లారినాకనే రిమూవ్ చేసుకోవాలి. చూడండి, నాకైతే పూర్తిగా చల్లారింది. మనకు చల్లారటానికి ఒక పది పదిహేను నిమిషాలు అయితే చల్లారుతుంది. ఇప్పుడు చల్లారినాక కొంచెం ఎడ్జెస్ అట్లా అనుకోండి, మనకు ఊరికేనే వస్తుందండి. ఇప్పుడు మనం సరతం బట్టి కొంచెం అట్లా అనుకుంటే మనకు అది ఊరికనే రిమూవ్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లకు తీసుకుందాము. ప్లేట్లకు తీసుకున్నాక దాన్ని కట్ చేసుకోండి. కొంచెం మనకు ఎట్లుంది, పిజ్జా లాగా ఉంది కదా, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, పాంజీగా చాలా బాగుంది, సేమ్ పిజ్జా లాగానే ఉందండి. దాన్ని ఇప్పుడు మనం పిజ్జా ముక్కలు ఎట్లా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోండి.
మనకు పెద్దగా ఉంది కదా, దాన్ని ముక్కల్లాగా కట్ చేసుకోండి. పిజ్జా పీసెస్ ఎట్లా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేయండి, చాలా బాగుంటాయి. చూడండి, మీకు చూపిస్తే ఒకటి ఎంత పాంజీగా వచ్చింది అన్నది. బబుల్స్ తోటి పాంజీగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనకు అవి ఇంకా పెద్దగా ఉన్నాయి కదా, ఇంకా కొద్దిగా చిన్న సైజులో కట్ చేసుకుందాము. చూడండి, తిన్న కొద్ది అయితే ఇంకోటి తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయండి. పిల్లలకు పెట్టింది ఉంటే ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుంది. ఇలా చేసి పెట్టండి, పిజ్జా కావాలని అడగనే అడగరు, అంత బాగుంటుందండి. చూడండి, ఆ పీసెస్ అంత కట్ చేసుకోండి, బాగుంటాయి. చూడండి, ఆ పీసులో మళ్ళీ సగం చేసుకుంటే మనకు అంత చిన్నగా అవుతాయి, తినడానికి ఇస్తాం మంచిగా ఈజీగా ఉంటాయి. చూడండి ఎట్లున్నాయో. ఇప్పుడు మనం వీటిని పక్కకు పెట్టేసి స్టవ్ అంటి పెట్టి కడాయి పెట్టుకుందాము. కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు మనకు, ఒక స్పూన్ అయితే సరిపోయిద్ది. దాన్ని ప్యాన్ అంతా ఫెడ్ చేసి మనం ఇప్పుడు కట్ చేసుకున్న పీసెస్ అందులో పెట్టుకోవాలి. పెట్టుకొని అవి రెండు వైపులా కొంచెం అట్లా ఫ్రై చేసుకోండి, సాలో పై లెక్క. అవి ఎక్కువ ఫ్రై అవ్వడం అవసరం లేదు, మనకు ఆల్రెడీ కుక్ అయి ఉన్నాయి కానీ కొంచెం ఫ్రై చేసుకోండి, బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మిగతా దాన్ని మిగతా ఇస్తాం, అదే ఆయిల్లో ఫ్రై చేసి తీసుకుందాం. ప్యాన్లో ఎన్ని పడితే అన్నీ అట్లా పెట్టేసుకోండి. పెట్టేసుకొని రెండు వైపులా కొంచెం ఫ్రై చేసుకొని తీసుకుంటే మనకు సూపర్ టేస్ట్తో ఉంటాయండి. ఇప్పుడు అన్నీ అయ్యే విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. తినేటప్పుడు బాగుంటాయండి ఇట్లా ఫ్రై చేసుకుంటే. చూడండి, అన్నీ ఫ్రై చేసి తీసుకున్నాక ఇంట్లో వాళ్ళకు సర్వింగ్ చేస్తే చాలా బాగుంటాయండి. చూడండి, మనకు చూస్తేనే అర్థమవుతున్నాయి ఎట్లున్నాయి అన్నది. చాలా బాగున్నాయి, టేస్ట్ చూస్తే చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుంది, ఇంకో కొంతమంది చూస్తారు. తప్పక ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి.
మీకు ఎటువంటి రెసిపీస్ నచ్చుతాయో కింద కామెంట్ చేయండి, చేసి పెడతా వీడియో అయితే. చూడండి ఎట్లున్నాయి, సూపర్ ఉన్నాయి కదా. పాంజీగా చాలా బాగుంటాయండి. పిల్లలకి ఇట్లా చేసి పెట్టిందంటే బయటికి కావాలని అడగరే అడగరు. లంచ్ బాక్స్లో పెట్టింది ఉంటే మొత్తం ఖాళీ చేసుకొని పట్టుకొని వస్తారు, అంత బాగుంటాయి. చూడండి మనకి ఎట్లున్నాయి, సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. చూడండి ఎంత పాంజీగా ఉన్నాయో. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి.